ఈ చీర ఏదో నాకు చాలా బాగున్నట్టుంది.
కర్రీమొఖానికి అన్నీ కావాలి.
అదే మా ఆయన అయితే కాంచీపురం వెళ్ళి కంచిపట్టు చీర తీసుకొచ్చాడు, యాభై వేలు రూపాయలు.
ఐదు వేలు పెట్టి మా ఆయన్ని ఐదు రోజుల నుంచి చీర తీసుకురమ్మంటే ఇప్పుడు కుదిరింది. యాభై వేలు పెట్టి చీర తీసుకొచ్చారా? ఒకసారి చూపించండి వదిన గారు, చూస్తాను.
మహి మహి,
ఏంటమ్మ గారు? ఏంటమ్మ గారు?
మొన్న అయ్యగారు కాంచీపురం వెళ్ళి కంచిపట్టు చీర తీసుకొచ్చారు కదా, అది నా బీరువాలో ఉంది, తీసుకురా.
సరేనమ్మా. కాంచీపురం అంట, కంచిపట్టు చీర అంట, ఎప్పుడు తెచ్చారు ఏంటో, ఏదో ఒకటి చెప్దాం. అది అమ్మగారు కుళ్ళిపోయిందని గోడవతల పడేసానండి.
అయ్యగారంట కాంచీపురం వెళ్ళి కంచిపట్టు చీర తీసుకొచ్చారంట, యాభై వేలు అయిందంట. మళ్ళీ అది కుళ్ళిపోయిందంట, గోడవతలు పడేశారంట. మీరు ఎక్కడ విన్నారమ్మా ఈ విడ్డూరం? ఈ విజయం ఎప్పుడు మారిద్దో ఏంటో. చిచ్చి ఎప్పుడు ఇంతే.
మహి మహి, ఏ మహి,
చెప్పండి అమ్మగారు.
అసలు ఏం నీకు బుద్ధి ఉందా లేదా? చీరేంటి కుళ్ళిపోవడం ఏంటి? అలా చెప్తారు ఎవరన్నా? ఈసారి ఎవరన్నా అడిగితే కుట్టడానికి మిషన్ మీద ఇచ్చానని చెప్పు, సరేనా?
సరేనమ్మా, కుట్టించడానికి మిషన్ దగ్గర ఇచ్చానని చెప్తానమ్మా.
ఏం చెప్తావు? సరే ఏదో పని చూసుకో.
వదిన గారు, వదిన గారు,
ఏంటండి ఎలా వచ్చారు? కూర్చోండి.
మా అబ్బాయి అండి.
మహి మహి, ఏ మహి, స్నాక్స్ తీసుకురండి.
చెప్పండి అమ్మా. సరేనమ్మా, తీసుకోండి అమ్మా.
స్నాక్స్ తింటారా?
వదిలే వదిన గారు, మా అబ్బాయి అండి క్లాస్ ఫస్ట్ వచ్చాడు వదిన గారు.
ఏంటి ఎలా వచ్చారు? అవునా? ఏది ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇలా?
మీకు చూపించి వెళ్దామని వచ్చాను.
మ్యాథ్స్లో తొంభై రెండే వచ్చినట్టున్నాయండి, చూడండి ఒకసారి.
మా అబ్బాయి రాత్రి పగలు కష్టపడి బాగా చదివాడండి.
అవునా?
అవును.
మీ అబ్బాయి క్లాస్ ఫస్టే కదా? అదే మా అబ్బాయి అయితే స్కూల్ ఫస్ట్ వచ్చాడు.
అవునా? మీ అబ్బాయిని ఒకసారి పిలిపించండి, తీసుకురండి.
మహి మహి, ఏ మహి, ఏం చేస్తున్నావు లోపల?
ఏంటమ్మా? పనిలో ఉన్నానండి.
పొద్దాక పని పని పని. వెళ్ళి అభిని ప్రోగ్రెసివ్ బుక్ తీసుకురమ్మనేది.
సరేనమ్మా. ప్రోగ్రెస్ కార్డ్ అంట, ఆ మార్కులు చూసి తెలుసుకుని సత్తారు ఏంటో, ఎంత తీసుకెళ్ళాలో ఏంటో. అది అమ్మగారు అవి కుట్టించడానికి మిషన్ మీద ఇచ్చానండి.
ఇటు వదిన గారు బాగా చెప్తారు. ఆ అబ్బాయి అసలు క్లాస్ ఫస్టే రాలేదు, క్లాస్ సెకండ్ కూడా రాలేదు. గొప్పలు చెప్తున్నారు, ఎంతో గొప్పలు చెప్తున్నారు, నేనే అని గొప్పలు చెప్తున్నారు. పేరుకైతే విజయం అని కానీ అసలు ఆటలో మాదిరే లేదు, మార్పే లేదు. ఇచ్చి.
మహి, మహి, ఏ మహి, అసలు ఏం చెప్తున్నావు నువ్వు?
చెప్పండి.
అవి నీ ఎవరైనా మిషన్ మీద కుట్టించడానికి ఇచ్చానని చెప్తారా ఏంటి? ఈసారి ఎవరైనా అడిగితే ఆడు కూడా పక్కింటికి వెళ్ళాడని చెప్పు, సరేనా?
సరేనమ్మా, ఆడుకోవడానికి పక్కింటికి వెళ్ళాడని చెప్తానమ్మా.
ఏం చెప్తావు? సరే ఏళ్ళు పని చూసుకో.
పిన్ని గారు, పిన్ని గారు,
ఆ, ఏంటమ్మా ఇలా వచ్చావు?
మా ఆయన గారికి ప్రమోషన్ వచ్చింది పిన్ని గారు. శాలరీ ఐదు వేలు పెంచారు. ఈ మాట చెప్పేద్దామని వచ్చానండి.
కూర్చోండి. కిస్మిస్ తింటారా?
వద్దులే పిన్ని గారు.
మీ ఆయనకి ఐదు వేలే కదా, అదే మా ఆయనకి అయితే ప్రమోషన్ వచ్చి యాభై వేల రూపాయలు శాలరీ ఇప్పుడు.
ఏ కంపెనీలో ఉంటారు?
మా మా ఆయనే అడగండి. మహి, మహి, ఏ మహి,
ఏంటమ్మా
అయ్యగారిని పిలు.
నేను ఎలా తిరుగుతుందో ఏమిటో తిరుగుతుందో నేను అడుగుపోతే ఏంటి మళ్ళీ అంటే యాభై వేలు శాలరీ అంట చెప్పడానికి తిరుగుతుందో. అది అమ్మగారు అయ్యగారు ఆడుకోవడానికి పక్కింటికి వెళ్ళారండి.
వెళ్ళొస్తాం. గొప్పలు చెప్పుకోవటమే కానీ ఏం ఏమో మార్పే లేదు. మీ పేరుకు మాత్రం విజయాన్ని పేరు పెట్టుకుంది. ఇది ఎక్కడ ఇద్దరో ఏమో. చిచ్చి.
మహి, ఏ మహి, అసలు ఏం చెప్తున్నావు నువ్వు? ఏంటి మధ్య ఎలా ప్రవర్తిస్తున్నావు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
అమ్మగారు మీరేమనుకోనంటే మీకు ఒక విషయం చెప్తానండి.
ఏం చెప్పు,
నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మీరు ఎప్పుడు చూసినా గొప్పలే చెప్పుకుంటున్నారు. ఎవరు వచ్చినా కానీ మీరు మీ గొప్పలే చూపెట్టుకుంటున్నారు. అక్కడ మీకు అవమానం ఎదురవుతుందండి.
ఏం చెప్తున్నావే? అర్థం కదా, మళ్ళీ చెప్పు.
అది అమ్మగారు బైబిల్లోని ఒక మాట ఉంది కదమ్మా, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, హెచ్చించుకున్నవాడు తగ్గించబడును అని. మీరు క్రైస్తవులు, అది కాకుండా విజయమ్మ అని పేరు పెట్టుకున్నారు కదా, ఆ పేరుకు తగినట్లుగా దేవునికి తగినట్లుగా మీరు జీవిస్తే దేవుని ఆశీర్వాదం మీకు రావాలనే ఆలోచనతోనే ఇలా చేశానమ్మా.
అవునా, నా తప్పుని ఎత్తి ఎత్తి చూపించి నాకు మంచి జ్ఞానోదయం చేసావే. నేను ఎప్పుడు చర్చికి నామకార్థంగా వెళ్తున్నాను, నా చీరలు నగలు చూపించడానికే వెళ్తున్నాను. ఇలా రా, మన ఇద్దరం కలిసి ప్రార్థన చేద్దాం.
సరేనమ్మా.
ఏసయ్యా, ఇప్పటి వరకు నేను గొప్పలు చెప్పుకుంటూ తిరిగానయ్యా. ఇప్పటి నుంచి అయినా నా మనసు మార్చుకొని నీతిగా బ్రతకడానికి సహాయం చేయండి నాయన. ఆమేన్.